ఈ బోడుమల్లిలో ఎక్కువ మంది శ్రామికులు, వ్యవసాయ కూలీలు, వ్యవసాయ మీద ఆధారపడినటువంటి వాళ్ళు, ఎన్నో రోజులుగా కష్టంతో పైకెదిగినటువంటి వాళ్ళు, ముఖ్యంగా మత సామరస్యాన్ని పాటించేటువంటి పల్లె మనది. ఈ భారతదేశంలో మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ భారతీయులుగానే మనమంతా ఆలోచన చేస్తాం. భారతీయ చట్టాలు అందరికీ సమానంగా ఉన్నాయి. అయితే మైనారిటీలను ఓటు బ్యాంక్ గా వాడుకునే కొన్ని పార్టీలు పూచిగా చూపించి చట్టాలు ఒక రకంగా లోక్సభలో ఒక రకంగా చెప్తారు, బయట ఒక రకంగా చెప్తారు. ఎన్ఆర్సీ చట్టానికి లోక్సభలో వైఎస్ఆర్సీపీ మన ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డి గారు మద్దతు తెలిపి ఇక్కడ మేము మద్దతు లేదు అని చెప్తారు. మన షాజహాన్ గారు ఆ చట్టాలకు వ్యతిరేకంగా బెంగళూరు బస్టాండ్ లో దాదాపు ఎన్నో రోజులు అక్కడ నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష చేయించారు. మైనారిటీలకు ఏదైనా అన్యాయం జరిగితే మొదట స్పందించే వ్యక్తి షాజహాన్ బాషా గారు. ఈ మదనపల్లిలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా మొత్తం మైనారిటీలను ఒకటి చేసి చిత్తూరులో బ్రహ్మాండమైన సభ పెట్టి మైనారిటీ హక్కుల కోసం పోరాడినటువంటి వ్యక్తి షాజహాన్ బాషా గారు. అటువంటి వ్యక్తి ఈ రోజు మనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నాడు. దయచేసి అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, ప్రతి ఒక్కరిని సామరస్యంగా పలకరించేటువంటి వ్యక్తి, అభివృద్ధి అంటే ఏమిటో ఆయన చేసి చూపించాడు. అటువంటి వ్యక్తికి అవకాశం ఇస్తే తిరిగి మన పల్లెలు అభివృద్ధి చెందుతాయి. మన సమస్యలు తీర్చడానికి ఒక వ్యక్తి మనకున్నాడు అన్న ఒక పేరు మనకుంటది. ఈ దుర్మార్గమైన పాలన ప్రారంభడానికి మీరంతా కూడా నడుం కట్టాలి. ముఖ్యంగా జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేసి మరి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పారదోలి భవిష్యత్తు ఉండాలని చెప్పి ఇక్కడ మద్దతు ఇస్తున్నారు. కాబట్టి మీరు మన ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ గారిని బలపరిచి వచ్చే ఎన్నికలలో యాభై వేల మెజార్టీతో ఆయన గెలిపించి తద్వారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మధుబాబు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మన షాజహాన్ బాషా గారి యొక్క కుటుంబం, వారి తాత, తండ్రి ఈరోజు షాజహాన్ బాషా గారు, వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ భక్తి కార్యక్రమాల్లో ముందుంటూ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటూ గొప్ప మనసున్నటువంటి వ్యక్తి షాజహాన్ బాషా గారు.
ఆయన మీ అందరికీ కూడా తెలుసు, షాజహాన్ బాషా గారు శాసనసభ్యుడు కాక మునుపు ఇట్లా గారుబూజు నుండి ఇట్లు తిరుపతి రోడ్డు ఇండస్ట్రియల్ ఎస్టేట్ వరకు కూడా రోడ్డు మార్గం ఒక పది వాన పడితే నడుచుకోబోయేదానికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉండేటివి. షాజహాన్ బాషా గారు శాసనసభ్యుడైన తర్వాత ఆనాటి ప్రభుత్వంతో కొట్లాడి ప్రత్యేక నిధులను ఏర్పాటు చేసి తెప్పించి ఇటు తిరుపతి రోడ్డు ఇండస్ట్రియల్ ఎస్టేట్ నుండి ఇట్లా గారుబూజు వరకు, అదేవిధంగా అటు ప్రాజెక్ట్ వరకు కూడా రోడ్డు మార్గాన్ని మొట్టమొదటిసారిగా మన గ్రామంలో తార్ రోడ్డు, కీల్ రోడ్డు నేర్పించినటువంటి చరిత్ర షాజహాన్ బాషా గారిది. కాబట్టి మనమంతా కూడా ఆయనకు చేదోడు వాదోడుగా అండగా ఉండి రేపు పొద్దున్నే గెలిచిన తరువాత ఇంకా గ్రామంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే కొట్లాడి వేయించుకునేటువంటి ఆ ఆ గుణము, చెప్తే చేసే గుణం ఆయనకు ఉంది. అడిగి చేయించుకోవాల్సినటువంటి లక్షణం మనకు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి జానీ సాబ్ గారు కానీ, సైద్ బాషా కానీ, వెంకటపతి కానీ, అయ్యా ఇమాం సాబు, ఇంకా మన మల్లికార్జున పతి పతి వీళ్ళందరూ కూడా ఈ రోజు బోర్మల్లింగ్కి వచ్చినప్పుడు చాలా నవాజ్ కా నవాజ్ కా అందరూ ఇంకా చాలా మంది ఈ ఇంకా ఎవరి పేర్లు అయినా మర్చిపోయి ఉంటే క్షమించమని కోరుకుంటూ ఈ ఈ రోజు బోడుమల్లిని కానీ బెస్తపల్లికి కానీ వచ్చినప్పుడు మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారికి తెలిపినటువంటి స్వాగతం జీవితంలో ఎవ్వరు కూడా మర్చిపోలేంది. ఇదే ఉత్సాహంతో రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారిని యాభై వేల మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి మనమంతా కూడా మన శక్తి వంచన లేకుండా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, నేను కూడా ఎన్నో పర్యాయాలు ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ కాలువలు కానీ దాదాపు మూడు కోట్ల రూపాయలతో కొండామరిపల్లి గ్రామం అభివృద్ధి కోసం నా ఆస్తులు సైతం అమ్మి ఈ గ్రామ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాను. అదేవిధంగా రేపొద్దున్నే షాజహాన్ బాషా గారు గెలిచినా కూడా ఈ గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. నేను ఇండస్ట్రియల్ ఎస్టేట్ నుండి కూడా జహాన్ గారు కీల్ రోడ్ వేయించక ముందు ఎన్నో పర్యాయాలు మా మా డ్రైవర్గా ఉన్నటువంటి వెంకటపతి కానీ ఈడ ఎంతో మంది కొంతమంది శ్రమదానం చేయాలని ముందుకొచ్చి అనేక పర్యాయాలు మురుము ఉచితంగా తోలి ఈ రోడ్డు సౌకర్యం ఎన్నోసార్లు చేపించిన జహాన్న గారికి కూడా వ్యక్తిగతంగా మేము కలిసి తారు రోడ్డు వేయాలని చెప్తే ప్రత్యేక నిధులతో ఈ రోడ్డు వేపించినందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఇప్పుడు సమయాభావం మనకు పది గంటలే ఉంది కాబట్టి మన అభ్యర్థి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు షాజహాన్ బాషా గారు మాట్లాడతారు.
పెద్దలు ఆర్జే వెంకటేశన్న గారు, మధుబాబన్న గారు, కమలామారి కృష్ణన్న గారు, జాను సాబు, ప్రసాదు యాదవ్ గారు, మళ్ళా రమణ, మల్లికార్జున, మళ్ళా సయ్యద్ బాషా, జయరామన్న, జయరామన్న చెప్పిన జయరామ్ యాదవ్.